మీరు కొంచెం
బాచరకాని పుష్ప, మామిడి ఎల్లమ్మ, తోట స్వప్న, తోట స్వప్న, ఆకుదారి మాణిక్యం, గంగేపల్లి పద్మ, నల్ల స్వర్ణలత,
కాదు, ఇది కాదు, మెరుగా మీ ఇంటి పేరు.
పర్వతాల లక్ష్మి.
ఈరోజు 42 మంది, 43 మందికి మరి కల్యాణ లక్ష్మి, షాదీ ముబారక్ చెక్కులు ఇవ్వడం జరిగింది. ఇచ్చినటువంటి చెక్కులు కూడా అందరూ జిరాక్స్ తీసుకొని ఒరిజినల్ను బ్యాంకులో వేసుకొని, జిరాక్స్ మీ దగ్గర ఉంచుకుంటే ముఖ్యంగా ఏదైనా పేరు అటు ఇటు అయినా, లేకుంటే ఒక చెక్ అటు అయ్యి నెంబర్ ఏదైనా తప్పు పడ్డా మీరు అన్నీ కూడా మళ్ళీ సరి చేసుకోవడానికి అవకాశం ఉంటుంది. కాబట్టి అందరూ కూడా సద్వినియోగం చేసుకోవాలని, ముఖ్యంగా చిన్నపిల్లలకు పెళ్ళిళ్ళు చేయకుండా, మరి పెళ్ళిళ్ళు చేస్తే కూడా 2 లక్షల జుర్మానా పడుతుంది, తర్వాత జైలు కూడా ఉంటుంది. ఇది మీరు కూడా మిగతా వాళ్ళకి చెప్పాలని కోరుకుంటూ, అందరూ కూడా అప్పులు తెస్తే అప్పులు కట్టుకోండి, అప్పులు లేకుంటే ఏదైనా చిన్నగా వ్యాపారం చేసుకోవడానికో లేకుంటే ఏదైనా పెట్టుబడి కోసమో ఉపయోగించుకోవాలని కోరుకుంటూ మీ అందరికీ నమస్కారాలు. ధన్యవాదాలు. ఎన్ని గంటలకు రమ్మంటారు?